నమస్తే. నిన్న వ్యాపక చైతన్యం గురించి మాట్లాడుకుందాము అని కొంచెం ఇంట్రడక్షన్ చేసుకున్నాం కదా. సో దీనికి సంబంధించి కొంచెం ఒక రెండు నిమిషాలు మాట్లాడుకుందాం. మన శంకర భగవత్పాదులు గారు గనక ఈ పది ఉపనిషత్తులకి గనక ఆయన భాష్యం చెప్పి ఉండకపోతే అద్వైత వేదాంతం అంత ఈజీగా అందరికీ అర్థమయ్యేది కాదు. ఆ మహానుభావుడు చేసిన కృషి తర్వాత కొన్ని వందల సంవత్సరాల నుంచి మధ్య మధ్యలో మధ్య మధ్యలో సంస్కృతం తెలిసినటువంటి మహానుభావులందరూ ఎన్నో గ్రంథాలు రాసి వాళ్ళకి అర్థమైంది, చక్కగా వివరించడం జరిగింది. అది భగవంతుడి కృప వల్ల మనకు గనక అందుబాటులోకి కనుక వచ్చి వినగలిగితే, అద్వైత వేదాంతం కనుక అర్థమైతే ఇక జీవితంలో దుఃఖం కానీ బాధ కానీ మరణము మళ్ళీ జన్మ పునర్జన్మ ఇటువంటి విషయాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఈ పది ఉపనిషత్తులు కూడా ఎందులో నాలుగు వేదాల్లో నుంచి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మహావాక్యం చెప్పారు. మొత్తం టోటల్గా మహావాక్యాలు నా అంటే ఎన్నో భగ అద్భుతమైన వాక్యాలు ఉన్న నాలుగు మహావాక్యాలని సెలెక్ట్ చేసుకున్నారు. అంటే మొత్తం ఒక్కొక్క వేదం నుంచి ఆ వేదానికి సంబంధించిన ఉపనిషత్తుల్లో ఒక్కొక్కటి తీసుకున్నారు. అటువంటి వాటిట్లో ముఖ్యమైనవి ఏంటి ఆ మహావాక్యాలు? ఒకటేమో సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ ఒకటి, రెండోదేమో తత్వమసి అని ఒకటి, మూడొచ్చే మూడోదేమో అహం బ్రహ్మాస్మి అన్నారు, తర్వాత ప్రజ్ఞానం బ్రహ్మ అన్నారు. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుందాం అనుకున్నాం? వ్యాపించి ఉన్నటువంటి చైతన్యం గురించి. అంటే అన్నిటికీ ఆల్మోస్ట్ ఆల్ అర్థాలు ఒకటే. అంటే ఏంటి? అది నువ్వే అని చివరికి చెప్పదలుచుకున్నారు. కానీ ఆ నువ్వే అని తెలుసుకోవాలంటే విషయం తెలియాలి కదా. ఇప్పుడు మొట్టమొదటి సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటే ఆ బ్రాహ్మణ్ గురించి మాట్లాడుకుందాం. ఇందులో ఏంటి అర్థం? సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మన్. అనంతం అంటే ఏంటి? భగవంతుడు. ఇప్పుడు నిన్న ఇంకోటి ఏం చెప్తారు? బ్రాహ్మణ్ అంటే బ్రహ్మన్ అంటే భ్రూ అంటే ఏంటి? వ్యాపించి ఉన్నది అని అర్థం, అంటే ఎక్స్పాన్షన్ అనమాట. మన్ అంటే ఏంటి? కాంటెంప్లేషన్. అంటే దాని గురించి తీ అంటే ఇక్కడ మనిషి రూపం చెప్పలే, దాని గురించి డీప్గా జ్ఞానం అన్నమాట, ఎంక్వైరీ చేయడం. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? అనంతం అన్నారు. అనంతం అంటే ఏంటి? అనంతం లిమిట్ లేదు అని అర్థం. ఎవరికి లిమిట్ లేదు? ఆ బ్రాహ్మణ్ అనేటువంటి తత్వానికి లిమిట్ లేదు. నార్మల్గా లిమిట్ చేస్తున్నవి ఏంటి మన్ని? టైము, స్పేసు, ఆబ్జెక్టు, అంతేగా. లిమిట్స్ లిమిట్ అంటే అంతే కదా. స్పేసు, మనం ఒక స్పేస్లో ఉన్నాము, నేను ఒక చిన్న స్థలంలో కూర్చొని ఉన్నాను అంటే నన్ను ఈ ప్లేసు, ఇదిగో నేను ఈ ఊరు నుంచి వచ్చాను, ఇక్కడ ఉన్నాను అనేటువంటి స్పేస్ లిమిట్ చేసింది. కానీ ఈ బ్రాహ్మణ్కి వచ్చేసేటువంటి ఏం లేదు, స్పేస్ లేదు. అంటే ఏంటి? అనంతమైందనమాట. ఇదిగో ఈ ఈ మూల ఉంది, అక్కడ ఉన్నది అనేటువంటిది లేదంటే కంప్లీట్గా వ్యాపించి ఉన్నది, అన్లిమిటెడ్గా అని అని అర్థం స్పేస్ విషయంలోకి వస్తే.
రెండోది ఏంటి? టైము. తర్వాత ఇప్పుడు మన విషయం తీసుకుంటే ఏంటి, నేను సో అండ్ సో ఇయర్లో పుట్టాను, నాకు ఇన్ని సంవత్సరాలు వచ్చాయి, ఇన్ని సంవత్సరాలు అయిపోయిన తర్వాత అంతే కదా, వందలు రెండు నాలుగు వందల సంవత్సరాలు అయితే ఎవరు బతకరు కదా, ఆ పర్టికులర్ టైం అయిపోయిన తర్వాత కాలంలో కలిసిపోతుంది. మరి ఈ బ్రాహ్మణ్కి ఏంటి, టైంతో సంబంధం లేదు. అంటే అన్లి అంటే ఈ టైంలో వచ్చింది ఈ టైంలో పోతుంది అనేది లేదు. అంటే ఏంటి అర్థం, ఆది మొదలు లేదు, ఎండ్ కూడా లేదు. అంటే ఈ రెండు అంటే టైం టైం దాటిన స్థితి అనమాట. ఇంకా మూడోది ఏంటి, ఆబ్జెక్టు. అంటే ఒక వస్తువుగా పరిమితం కాదు. అంటే ఏంటి, భగవంతుడు ఇదిగో ఈ రూపంలో ఉన్నాడనో, లేకపోతే ఈ నామం రూపంలో ఉన్నాడనో, లేకపోతే ఈ వస్తువుగా ఉన్నాడనో అంటే ఒక లిమిట్ చేయటానికి లేదు. అంటే ఏంటి, టైము స్పేసు ఆబ్జెక్టు దాటినది బ్రాహ్మణ్. అంటే ఏంటి, కంప్లీట్గా వ్యాపించున్నాడనమాట అని అర్థం. అంటే వ్యాపించి ఉన్నాడని కూడా కాదు, ఉన్నది అని అర్థం. ఉన్నది అంటే ఏంటి, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ. ఏం వ్యాపించున్నది? జ్ఞానం. జ్ఞానం అంటే ఏంటి, వెలుగు, కాంతి. అంటే ఏంటి, భగవతత్వం అంటే ఏంటి, జ్ఞానం. ఏందా జ్ఞానం? ఒకే ఒక కంప్లీట్గా పూర్తిగా వ్యాపించినటువంటి ప్యూర్ కాన్షియస్నెస్ అనండి, బ్రాహ్మణ్ అనండి, లేకపోతే భగవతత్వం అనండి, whatever it may be, ఏమున్నా కానీ అంటే కంప్లీట్గా వ్యాపించినటువంటి ఒక్కటే ఒక పదార్థం నుంచి, ఒకే ఒక పదార్థం అంటానికి కూడా లేదు, ఒకే ఒక శక్తి నుంచి మొత్తం ఎంటైర్ సృష్టి అంతా వ్యాపించి ఉంది. అంటే ఏంటి, భగవతత్వం వచ్చి సామాన్యం, అంటే ఒక్కటే. మిగిలిన తొంభై తొమ్మిది వచ్చేంటి, విశేషాలు. ఇప్పుడు మనమంతా ఏ స్థితిలో ఉన్నాము? ఈ విశేషాలనే పట్టుకొని ఉన్నాము. ఈ భగవతత్వానికి ఈ బ్రాహ్మణ్కి ఏమన్నా ఈ విశేషాలు ఏమన్నా ఉన్నాయా? ఏమీ లేదు. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ కంప్లీట్గా టైంతో సంబంధం కానీ, వస్తువుతో సంబంధం కానీ, కాలంతో సంబంధం కానీ లేకుండా వ్యాపించి ఉన్నటువంటి చైతన్యం అంటే జ్ఞానమే బ్రాహ్మణ్ అని అర్థం అన్నమాట. తర్వాత ఇంకేంటి, ఇంకొక పుస్తకం చదివి అంతకుముందు మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, దాంట్లో ఏం చెప్పారు, అసలు ఈ బ్రాహ్మణ్కి పేరు ఎవరిచ్చారు, అసలు బ్రాహ్మణ్ అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది, ఏదో వ్యాపించి ఉన్నదనే ఒక మాట అంటే సరిపోతుంది కదా, కానీ ఏదో ఒక పేరు ఉండడంగా ఉండాలి కాబట్టి ఆ పేరు పెట్టారు. ఆ పేరు పెట్టింది ఎవరు? జీవుళ్ళమే, నేనే, మనమే పెట్టాము. అంటే ఏంటి అర్థం, టోటల్గా జీవత్వానికి బ్రా భగవతత్వానికి తేడా లేదు అని అర్థం. ఈ పేరు పెట్టింది ఎవరు? జీవుళ్ళే పెట్టారు. అంటే ఏంటి, ఏ ఏ దృష్టితో పెట్టాడు అంటే తనలో ఉన్నటువంటి జ్ఞానం కూడా అభివృద్ధి చెందుతుంది, తర్వాత కదులుతున్నది, తర్వాత అభివృద్ధి దశగా వెళుతుంది కాబట్టి ఈ జీవుడే. అట్లాగే బ్రాహ్మణ్ అనేవాడు కూడా ఇంకా బాగా వ్యాపించి ఉన్న విపరీతమైనటువంటి జ్ఞానం అనేటువంటి భావంతో బ్రాహ్మణ్ అని పెట్టడం జరిగింది. బ్రాహ్మణ్ అంటే నామం కాదు, వ్యాపించి ఉన్నటువంటి చైతన్యం, జ్ఞానం అన్నమాట. ఆ తర్వాత ఏంటి, ఈ బ్రాహ్మణ్ అనేది సగుణము కాదు, నిర్గుణము కాదు, అంతే కదా. దీనికి పేరేముంది, పే నామం రూపం లేదని చెప్తున్నప్పుడు ఇంకా పేరేం పెడతారు? సగుణం అంటే పేరున్నది అని అర్థం, పేరు లేదు. నిర్గుణం అంటే ఏంటి? పేరు లేనిది అని అర్థం. పోనీ పేరు లేనిది అని అనడానికి అంటే ఒక చైతన్యం ఉందని అనుకుంటున్నాం కదా, అంటే ఏంటి? ఈ పేరుకి నామానికి రూపానికి అతీతమైందనమాట. అంటే లిమి అంటే మనము లిమిట్ ఉన్నది అని అర్థం అనమాట. తర్వాత ఇప్పుడు ఈ జీవుడు ఏం చేశాడు? నేను అభివృద్ధి చెందుతున్నాను కాబట్టి ఈ బ్రహ్మ భగవతత్వం కూడా ఇంకా పెద్దగా ఎక్స్పాండ్ అయ్యి ఉండొచ్చు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకొని అది దానికి ఒక పేరు పెట్టేసి నేను కూడా ఆ బ్రాహ్మీ స్థితికి వెళ్ళాలనేటువంటి కృషి మొదలుపెట్టాడనమాట. ఎప్పుడైతే పెట్టాడో ఏమైందంటే తను తను జీవుడు అనేవాడు తక్కువ అనుకుంటున్నాడు కదా, ఈ బ్రహ్మ ఈ ఈ సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మన్, ఈ బ్రాహ్మణ్ వచ్చి వ్యాపించున్నవాడు చాలా అద్భుతమైన వాడు అనుకుంటున్నాడు కదా. అంటే ఎప్పుడైతే చాలా పెద్దది అద్భుతమైందనే విషయం గ్రహించి తను పనిచేయటం మొదలుపెట్టాడో దానికి వచ్చినటువంటి ఫస్ట్ ఫలితం ఏంటంటే ఇతని యొక్క జ్ఞానము, తెలివితేటలు, ఈ డిస్క్రిమినేటర్ పవరు, డిస్క్రిమినేషన్ అభివృద్ధి చెందిందనమాట. చెందిన తర్వాత ఏమైంది? దానికి వచ్చిన ఫలితము, ఓహో ఇదంతా అనవసరంగా ఏదో ఒక రూపము నామాలు ఉన్నాయి అనుకున్నాను, భగవంతుడికి నామము లేదు, రూపము లేదు, సగుణము కాదు, నిర్గుణం కాదు, ఏం కాదు. నేను ఏమనుకుంటే, నా జ్ఞానంతో నేను ఏమనుకుంటే అదే భగవతత్వం అనేటువంటి విషయాన్ని గ్రహించాడు. నేనేమనుకుంటే అర్థం ఏంటి? మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఆత్మ అనుకుందాం. ఆత్మ అంటే ఏంటి? ఆత్మన్న జ్ఞానమే. ఆత్మన్న జ్ఞానం. ఏ ఏ జ్ఞానం ఆత్మ అంటే? శరీరానికి సంబంధించి విశేషాలన్నీ రూపొందించుకొని తొంభై తొమ్మిది విశేషాలతోనే కింద బాధపడుతూ ఉన్నదాన్ని జీవత్వం అంటారు. అలా కాకుండా ఈ ఈ ఈ విశేషాలన్నీ తగిలించుకున్నవేను, ఈ జ్ఞానంతో తెలుసుకున్న ఉన్నవే తప్ప అసలు ఒరిజినల్ వచ్చి నేను, నేను అనేది నా స్ఫురణ, నా జ్ఞానం అనేది చైతన్యం, అది ఆత్మ. అంటే ఇది చైతన్యమే, అది చైతన్యమే. కాకపోతే ఈ చైతన్యం ఏమనుకుంటుంది, ఇది లిమిటెడ్. ఈ బ్రాహ్మణ్ వచ్చేసి ఏమవుతుంది, బాగా ఎక్స్పాండ్ అయ్యిందనమాట. అట్లా ఏంటి ఇప్పుడు ఇప్పుడు ఇంకా జీవత్వంలో ఇంకేమనుకుంటాడు, నేను చాలా తక్కువ, భగవత్తత్వం ఎక్కువ, నేను కూడా భగవత్తత్వంగా కృషి చేస్తే విషయాన్ని అర్థం చేసుకుంటాను అని మొదలుపెట్టిన దాన్ని ఒక ఒక పాయింట్ అంటారు. అంటే ఏంటి, ఆ భగవత్తత్వం అనే దానికి లిమిట్ లేదు, ఆ లిమిట్ లేని స్థితికి నేను కూడా వెళ్ళాలి అనేది ఫస్ట్ పాయింట్ అంటాడు. తర్వాత ఇంకేమనుకు అనుకుంటాడు ఈ జీవుడు, మొత్తం బ్రహ్మాండం అంతా కూడా తిరుగుతోంది, భూమి తిరుగుతుంది, సూర్యుడు తిరుగుతున్నాడు, చంద్రుడు తిరుగుతున్నాడు, నక్షత్రాలు తిరుగుతున్నాయి, నేను కూడా తిరుగుతున్నాను అనేటువంటి భ్రమలో ఉంటాడనమాట. అంటే ఆ భ్రమలో ఉండి ఇంకేమనుకుంటాడు జీవుడు, ఈ తిరుగుతూ ఉన్న దాంట్లో ఇప్పుడు జీవుడు లక్షణం ఏంటి, తను చేసే సాధారణమైన పనిలో కూడా తను అసాధారణంగా చేస్తున్నాను, నేను చాలా తెలివిగా తెలివైన వాణ్ణి అనుకుంటాడనమాట. అది జీవ జీవత్వ లక్షణం అనమాట. ఇలా అనుకుంటే ఏమన్ అనుకుంటాడు, అవన్నీ తిరుగుతున్నాయి కదా, వాటితో పాటు నేను కూడా తిరుగుతున్నాను అని అనేసుకుంటాడు. ఆ తర్వాత కొంచెం సా విషయం అర్థం చేసుకొని కొంచెం తెలివితేటలు పెంచుకున్న తర్వాత తనకేమనిపిస్తుంది, చాలా శాంతి, ఒక సంతోషం, ఒక పద్ధతి వస్తుందన్నమాట. ఏంది అంటే ఏంటి, అంతా ఒకటేను, ఉన్నదంతా ఒకటేనటువంటి ఒక అవగాహనకి చిన్నగా రావడం మొదలు పెడతాడు. వచ్చిన తర్వాత ఇంకేం చెప్తాడు ఇక్కడ, ఇప్పుడు అసలు ఈ బ్రాహ్మణ్ అనేది అనే భావ ఈ తత్వం ఉంది కదా, ఈ ఈ తత్వానికి కారణం ఎవరు, దీనికి మూలం ఎవరు, ఇది ఉంది అనుకుంటున్నది ఎవరు, జీవుడే, అంతే కదా. అంటే ఈ బ్ర ఈ ఈ భగవతత్వం ఉన్నది అని అనేది చెప్తున్నది ఎవరు, జీవుడే చెప్తున్నాడు చెప్తున్నాడు తర్వాత ఈ చేసిన తర్వాత తన సాధన చేసిన తర్వాత కాదు అంతా ఒకటే అనే విషయం ఎప్పుడైతే గ్రహించిన తర్వాత ఏమనుకుంటాడు, ఓకే ఈ ఈ నా నేనుంటేనే భగవతత్వం ఉంది, నేను లేకపోతే అది లేదు. అంటే ఏంటి, మెయిన్ ఎగ్జిస్టెన్స్ అంటే ఉన్నది అని అర్థం. ఈ ఉన్నది అనే విషయం ఎవరికి తెలుసు, మన నా జ్ఞానానికి తెలుసు. నా జ్ఞానానికి ఎట్లయితే నా స్థితి నాకు తెలిసిందో అట్లాగే ఈ భగవత్ స్థితి కూడా నాకు తెలిసింది అనేటువంటి ఒక స్థితి అవగాహనకు వస్తాడు. అంటే ఇక్కడ అల్టిమేట్ ఏంటి, బ్రాహ్మణ్కి జీవుడికి రెండు ఒకటే, పెద్దగా తేడా ఏమీ లేదు. కాకపోతే ఏంటి, బ్రహ్మాండం బ్రహ్మాండం అంటున్నారు కదా, ఈ బ్రహ్మాండ మండలం ఇదంతా వచ్చేసేటప్పటికి ఏమవుతుంది, ఇది కూడా ఆ వ్యాపక చైతన్యంని ఎక్స్పాండ్ అయినటువంటి ఒక ప్లేస్ అన్నమాట. అంటే అది పంచభూతాలు అనుకోండి, ఏమండి వాటిని విరాట్ అంటారు. ఆ తర్వాత అవి నడిపిస్తున్నది కూడా మళ్ళీ ఏంటి, మళ్ళీ వాటిని అంతర్యామి అంటారు, సూత్రాత్మ అంటారు. అంటే ఏంటి అర్థం అంటే అది కూడా ఆలోచనగా జ్ఞానరూపంగా వ్యక్తం అవుతున్నదే తప్ప మళ్ళీ అక్కడ కూడా ఫిజికల్ బాడీస్ అన్నీ ఏమీ లేవు. అంటే ఇంకే ఇంకా ఏం చెప్తారు ఇక్కడ, ఆ తర్వాత ఇంకోటి ఆనందం అంటాడు, సుప్రీం బ్లిస్ అంటాడు. అంటే ఏంటి, ఇదంతా ఉన్నది ఎందుకు, కేవలం ఆనందం కోసమే. కానీ ఎందుకు ఈ సృష్టి జరిగింది, మానవ సృష్టి ఎందుకు చేసుకున్నాము తెలియదు. అట్లాగే భగవత్ సృష్టి ఆ వ్యక్తం అవుతున్నటువంటి సృష్టి అంతా ఎందుకు జరుగుతుంది తెలియదు. కాకపోతే అవ్యక్తంగా ఉన్న శక్తి వ్యక్తమైందనేది మాత్రం సత్యం చెప్తా సత్యం అంటారు. అంటే అవి అంటే ఏంటి, బయట కనపడుతున్నది లోపల కనపడుతున్నది ఒకటే. ఒక ఉదాహరణ తీసుకుందాము. సపోజ్ ఇప్పుడు నేను కళ్ళు తెరిచాను, ఆకాశం చూశాను, దాంట్లో నక్షత్రాలు అవన్నీ ఉన్నాయి. మళ్ళీ నేను ఒక సెకండ్ కళ్ళు మూసుకున్నాను, కళ్ళు మూసుకున్నప్పుడు ఆకాశం నక్షత్రాలు మళ్ళీ నాకు కనపడ్డాయి. అంటే అర్థం ఏంటి, వ్యక్తమయ్యేది అవ్యక్తం అయ్యేది రెండు కూడా ఒకటే, అది మనలోనే ఉంది అని అని చెప్పి చెప్తారన్నమాట. ఓకే, దీని తర్వాత నెక్స్ట్ కంటిన్యూషన్ రేపు చేద్దాం.